నమస్తే వన్ టూ త్రీ విశాఖ వార్తకి స్వాగతం ఈనాటి వార్తా విశేషాలు కొయ్యూరు మండలం జడ్పీటీసీ వారా నౌకరాజు హత్య జరగడం పాఠకులకు తెలిసిందే ఈ విషయంపై రోలుగుంట పోలీస్ స్టేషన్లో డిఎస్పి శ్రావణి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు జడ్పీటీసీ వారా నౌకరాజును హత్య చేసిన వారిలో ఏడుగురు ముద్దాయిలను అదుపులో తీసుకొని వారిపై కేసు నమోదు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు ఈ సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ తారీఖు ఉదయం పదకొండింటికి కొయ్యూర్ జడ్ అయినటువంటి వారా నూకరాజు గారిని హత్య చేయటం జరిగింది ఆయన ఆయన భూమి టెన్ పాయింట్ ఎయిట్ త్రీ ఎకర్స్ రోలగుంటలో ఉంది సర్వే నెంబర్ వన్ థర్టీ నైన్ లో అది చూసుకుని అక్కడ తుప్పలు గట్ట క్లియర్ చేయడానికి అని చెప్పేసి ఆయన వస్తే ఆన్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ ఈ అక్యూస్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అక్కడే గుడిసెలు వేసుకుని జీవిస్తూ ఉన్నారు వాళ్ళు మంచి సమయం కోసం చూశారు ఎప్పుడైతే ఈయన వెళ్లారో ఈయన మీద కత్తులతో అండ్ కర్రలతో దాడి చేసి ఈయన్ని చంపటం అనేది జరిగింది విషయం తెలియగానే సంఘటనా స్థలానికి ఎస్ఆర్ రోల్గుంట అండ్ సిఐ కోట వెళ్ళి వి హావ్ యూజ్డ్ ఆల్ టెక్నికల్ అండ్ అదర్ మీన్స్ టు గ్యాదర్ ఆల్ ఎవిడెన్సెస్ అండ్ సబ్సిక్వెంట్ గా ఈ ఎవిడెన్సెస్ అన్ని గ్యాదర్ చేశాక మాకు ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ నిన్న ఈ అక్యూస్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళట గుడిసెల దగ్గర తిరుగుతున్నారు అనే ఇన్ఫర్మేషన్ వచ్చింది దాన్ని పేస్ చేసుకుని వెళ్ళి నిన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో టోటల్ గా ఏడుగురు ని అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళంతా అక్కడే గుడిసెలు వేసుకుని ఉండటం వీళ్ళకి వారా నూకరాజ్ గారికి ప్రీవియస్ గానే ఈ ల్యాండ్ కి సంబంధించి కొన్ని డిస్ప్యూట్స్ ఉండటం జరిగింది దానికి సంబంధించే వీళ్ళు మర్డర్ చేశారని వాళ్ళ స్టేట్మెంట్స్ లో వాళ్ళు చెప్పారు సో ఈ రోజు వీళ్ళని మనం అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్ కి ప్రొడ్యూస్ చేస్తున్నాం మర్డర్ వెనుకాల ఉన్న వాళ్ళని కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము ఇన్వెస్టిగేషన్ స్టిల్ గోయింగ్ ఆన్ యాజ్ ఆఫ్ నౌ ఒక సెవెన్ అక్యూజ్ అయితే అరెస్ట్ చేశాము ఇది కంప్లీట్లీ ఎస్పీ గారు నేను మానిటర్ చేస్తున్నాము ఇన్వెస్టిగేషన్ సంబంధించి సో ఎవరైనా వెనకున్నా సరే ఈ గెట్ ఇన్ఫర్మేషన్ ఇన్ ఇన్వెస్టిగేషన్ మేము వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది అది కూడా వి ఆర్ ఇన్వెస్టిగేటింగ్ ఇంటూ ఇట్ ఇప్పుడు మనము ఏదైనా సరే ఇన్వెస్టిగేషన్ చేయకుండా చెప్పలేము సో మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం మీ ఫీజ్ ఆల్సో దే దెన్ వి విల్ టేక్ ఈవెన్ ఇవెన్ టు కస్టమ్ అది కేవలం సివిల్ డిస్ప్యూట్ అండి సివిల్ డిస్ప్యూట్స్ డిస్ప్యూట్స్లో పోలీసులు ఎక్కడి దాకా వెళ్ళాలో మేము అక్కడి దాకా వెళ్ళగలుగుతాము మేము ఆయనకి చాలా సార్లు చెప్పడం జరిగింది దీనికి మించి మా ఎన్ని నుంచి ఏమన్నా హెల్ప్ సహాయం కావాలి అంటే ఆయన కంపల్సరీ కోర్టు నుంచి తెచ్చుకోవాలి అని చెప్పాం ఆయన మా నుంచి ఏంటి అంటే పోలీస్ ప్రొటెక్షన్ అడగటం జరిగింది పోలీస్ ప్రొటెక్షన్ సివిల్ ఇష్యూస్లో పోలీసులు ఇవ్వలేం ఈ విషయం అనేది నేను చాలా సార్లు చాలా ప్రెస్ లో కూడా చెప్పాను మా మెన్ కానీ ఆఫీసర్స్ కానీ ఆర్ నో వే గెటింగ్ ఇన్వాల్వ్ ఇన్ సివిల్ ఇష్యూస్ పొలాల తగుల్లో గట్ట మాకు ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ అలాగే ఉన్నాయి డీజీ ఆఫీస్ నుంచి అలాగే ఉన్నాయి మా ఆఫీసర్స్ ఎవరు సివిల్ ఇష్యూస్ లో కలెక్ట్ చేసుకో ఓన్లీ క్రిమినల్ లోనే మేము చదువుకున్నాము క్రిమినల్ లో మేము ఇన్వాల్వ్ అవుతాం వెన్ క్రిమినల్ యాక్ట్స్ ఇంటెండ్ ఉంటాయి అందులో అండ్ దీనికి సంబంధించి కూడా మేము ప్రివెంటివ్ బైండ్ ఓవర్స్ చేసాం నాట్ వన్స్ రెండు సార్లు చేసాము రెండు సార్లు బోర్డ్ పార్టీస్ ను పిలిచి వాన్ చేయడం జరిగింది ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్స్ చేయడం జరిగింది మా ఎన్ని నుంచి ప్రతి ప్రివెంటివ్ మెషన్ మేము తీసుకున్నాం ఈ సంఘటన జరగకుండా ఇప్పుడు ఒక విషయం ఏంటి అంటే జిల్లాలో ఎస్ రిమైనింగ్ కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని వింటున్నాము బట్ అవి ఏమొచ్చినా సరే ఇఫ్ ఇట్ ఈస్ అ సివిల్ మ్యాటర్ ప్యూర్లీ వాళ్ళు కోర్టు నుంచే ఒక సొల్యూషన్ తెచ్చుకోవాలి మా దగ్గరకు వచ్చేసి వాళ్ళని పిలిచి మాట్లాడమని పంచాయతీలు చేయమని చెప్తే మాత్రం వీ కాన్ డూ ఇట్ అది మా పరిధి కాదు సో మేము చేయటం అయితే వీలు కాదు దీనికి సంబంధించి మేము ఫస్ట్ నుంచి ఈ విషయము అందరికి క్లారిటీ ఇస్తూ వచ్చాము సో దయచేసి ఎవరికైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే సివిల్ ఇష్యూస్ దయచేసి మా దగ్గర తీసుకురాకండి కోర్టుని అప్రోచ్ అవ్వండి కోర్టు నుంచి కానీ రెవెన్యూ నుంచి కానీ పోలీస్ ప్రొటెక్షన్ అడిగితే మేము మాతరైజ్డ్ గా ఎంత మంది ఎంటైర్టీల్ అంత మంది మేము ఇస్తాము వి విల్ హెల్ప్ వి అవుట్ అంతకు మించి అయితే వి కాన్ డో ఎనీథింగ్ రిగార్డింగ్ ఎనీ సివిల్ ఇష్యూ

సార్ డైరెక్ట్ గా మానిటర్ చేస్తున్నారు నేను మానిటర్ చేస్తున్నాం ఇప్పుడు మనం చెప్పే ఏ ఫ్యాక్ట్ అయినా ఇన్వెస్టిగేషన్ ని హ్యాంపర్ చేస్తుంది అందుకోసం అని చెప్పేసి నేను చెప్పట్లేదు ఇన్వెస్టిగేషన్ లో ఉందండి నేను చెప్తాను వాళ్ళు ఇచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ అరెస్టెడ్ ఉన్నారు అండ్ ఎవరి మీద ఇంకా ఇచ్చారో వాళ్ళ మీద కూడా వెరిఫై చేస్తున్నాం వాళ్ళు అయితే ఫ్యా ఎవరి మీద ఇవ్వలేదండి బేక్ టర్మ్స్ లోనే ఇచ్చారు బట్ ఎందుకంటే ఎవరికి తెలియదు డైరెక్ట్ విట్నెసెస్ ఎవరైతే ఉన్నారో ఆ డైరెక్ట్ విట్నెసెస్ బేస్ చేసుకుని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం మేము చేస్తాం